హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava laddu. ఈ రవ్వ లడ్డుని రెగ్యులర్గా చేసే రవ్వ లడ్డులా కాకుండా నోట్లో వేయగానే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రవ్వ లడ్డుని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటున్నామో అన్నీ అదే కప్పు కొలతలతో తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్ దాకా షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్ దాకా నెయ్యి, హాఫ్ కప్ దాకా జీడిపప్పు బాదం పప్పు పలుకులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కొలిచిపెట్టిన షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని ముందుగా కొలిచిపెట్టిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయాక ముందుగా కొలిచిపెట్టిన బాదం జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం దోరగా వేయించుకున్నాక ముందుగా కొలిచిపెట్టిన ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలా అంతా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒకవేళ కలపకపోతే రవ్వ అనేది మాడిపోతుంది. ఈ విధంగా రవ్వని మంచిగా ఫ్రై చేసుకున్నాక మంచి వాసన కూడా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ rava laddu మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ rava laddu మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. అంతా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో ఈ rava laddu మిశ్రమంలో ఒక మూడు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకొని ప్లేట్లో వేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఈ rava laddu కన్సిస్టెన్సీ అనేది చేత్తో ఇలా లడ్డూలా చుట్టితే చక్కగా రావాలి. ఒకవేళ మీకు laddu రాకుండా పొడి పొడిగా ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక లడ్డూలు చుట్టుకోండి. చూడండి, ఈ విధంగానే అన్ని లడ్డూలను చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా సింపుల్గా నోట్లో వేయగానే కరిగిపోయేలా ఈ rava laddu అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.